ఆపరేషన్ చేసి మహిళ శరీరంలో సర్జికల్ బ్లేడ్ వదిలేసిన వైద్యులపై వేటు పడింది. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రి civil assistant surgeon doctor T నారాయణస్వామిని సహా సిబ్బందిని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. గత నెల ఇరవై ఆరున ఓ మహిళకు ట్యూబెక్టమీ ఆపరేషన్ నిర్వహించి ఆమె శరీరంలో సర్జికల్ బ్లేడ్ వదిలేశారు. దీనిపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. విచారణ జరిపి అధికారులు ఇచ్చిన నివేదిక మేరకు డాక్టర్ నారాయణస్వామిని సస్పెండ్ చేస్తూ వైద్యారోగ్య శాఖ ఉత్తర్వులిచ్చింది.
అక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఎవరైతే సర్జరీ చేశారో డాక్టర్ని, స్టాఫ్ నర్స్ని, అక్కడ ఎఫ్ఎన్ఓ ఎవరైతే ఆ సిస్టంలో ఇన్వాల్వ్ అయ్యారో అందరూ వాళ్ళందరినీ కూడా పిలిపించి మాట్లాడడము, వాళ్ళందరి దగ్గర కూడా నేను రిటర్న్ స్టేట్మెంట్స్ తీసుకున్నాను. ఎక్కడ పొరపాటు జరిగింది, ఏంటి, ఎవరి నెగ్లిజెన్స్ అనేది కూడా మేము ఐడెంటిఫై చేస్తున్నాము. దీనిలో భాగంగా ముందుగా ఎవరైతే సర్జరీ చేశారో డాక్టర్ గారు డాక్టర్ గారికి సస్పెన్షన్ ఆర్డర్ అనేది మేము ముందు ఇష్యూ చేసేసాము. అదేవిధంగా ఇక్కడ ఇన్వాల్వ్ అయినటువంటి staff nurse is also responsible for that, ఆవిడకి కూడా సస్పెన్షన్ ఆర్డర్ ఇస్తున్నాము. మనం ఒక స్పెషలిస్ట్ టీమ్ని, ఒక గైనకాలజిస్టు, అనస్థటిస్టు, సర్జను వీళ్ళందరినీ కూడా ఒక టీమ్గా ఇచ్చి వాళ్ళని ఒక టూ డేస్లో డీటెయిల్ రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ అనేది మాకు సబ్మిట్ చేస్తే ఫర్దర్ యాక్షన్ అనేది కూడా మేము దాన్ని ప్రాసెస్ చేయడానికి ఉంటుంది. ఈరోజు నేను ఇక్కడికి ఈ విషయంగా రావడము నాకు ఇప్పుడే తెలిసింది. అది కూడా దాని మీద కూడా మేము ఎవిడెన్స్ తీసుకొని తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. గవర్నమెంట్ హాస్పిటల్స్లో డబ్బులు పేషెంట్ల దగ్గర తీసుకోకూడదు.